ఎక్స్క్యూజ్ మీ మాస్టరు ఎస్ ఎక్స్క్యూజ్ మీ అడ్డమైన ముష్టి విధాలు బట్టలు దుక్కోడానికి కుళాయి నీళ్ళే కావాల్సి వచ్చాయా కిసి మేడం వీఆర్ ఎడ్యుకేటెడ్ బ్యాగ్ మేము ముష్టి వాళ్ళమైనా కుష్టి వాళ్ళం మాత్రం కాం మేము దొంగతనాలు చేసి జైలుకెళ్ళినా తిరిగి వచ్చాక మాత్రం సవాలు డిగ్రీ బయటగా బతుకుతున్నాం మా ముఖాలు లోపలగాళ్లాగా డాపరగాళ్లాగా ఉన్నా మేం మాత్రం నీచులం సంఘ విద్రోహాలం మాత్రం కాం వీడు మేము మేము అని నన్ను కూడా కనిపిస్తున్నాడు కొంతసేపు ఆగితే పదరా బ్రదర్ అడుక్కుందాం అని పిలుస్తాడా అమ్మో మనిషి అన్న తర్వాత బుద్ధుండాలి ఊరికే డబ్బులుంటే సరిపోయిందా ఎవరిని తిడుతున్నారు ఇంకెవరు ఆ తారు డబ్బాగాడు అదృష్టంతుడు పాప ఆయన ఏం చేశాడండి ఏం చేశాడేంటి ఈ చొక్కా వేసుకుంటే నేను దసరా బుల్లలాగా ఉన్నానట నా మీద ఓ ప్రేమ పొంగు వచ్చేసి లిఫ్ట్ క్రాస్ ను ముద్దు పెట్టాడు అదవా అయ్యో ఆయనకున్న ముగ్గురు పెళ్ళాలు చాలక ఇప్పుడు నాకున్న ఒక్కగాన ఒక మొగుణ్ణి ముద్దు పెట్టుకుంటాడా సర్లేండి పెట్రోల్ వాష్ చేస్తే అదే పోతుంది మీరు రండి నమ్మేసింది ఈ టిఫిన్ ఎంత రుచిగా ఉన్నా మీ చేతితో చేసే పెసరట్టు ఉప్మా నువ్వేం కంగారు పడకుండా అన్నయ్య గారు అన్నయ్య గారు ఇక్కడ నువ్వు సంగతి మంచిగున్నావా బాగానే ఉన్నాం ఇందాకటి నుంచి నేను మా ఆయన మీ గురించి మాట్లాడుకున్నాను కదా ఏం సంగతి అదే మా ఆయన షర్టు మీద మీరు లిప్స్టిక్ ముద్రలేశారు కదా దాని గురించి మాట్లాడుకున్నాం రాజాగాడి సొక్క మీద నేను డాగు చేసినాను మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకొని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా కిస్స నేనా లే అంత పరేషానుంది అసలు వారం రోజుల సంధిగా ఉన్నా కాజంగానా అవు మళ్ళా ఏం చెల్లే ఏం సంచాయిస్తున్నావు కీర్తి కీర్తి మా ఆవు నేనేమైనా అడిగిందా ఈ షర్టు నేనేదో ఖరాబ్ చేసిన లొల్లు చేసిన ఉంటా కదా గంతనే గాయం వచ్చి అడిగింది మళ్ళా నువ్వేం నేనా ఆ లిఫ్ట్ నువ్వే వేసాను చెప్పొచ్చుగా ఎందుకట్లా గుర్స్ అయితే ఈ లండాచూరి అవ్వడం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాల ముగుడివి సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయాం తప్పు లేదు కీర్తి నేను చేసిన పనికి నిష్కృతి లేదు అందుకే చాలండి మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకొని మాటలు చెప్పలేదు తప్పు ఒప్పుకుంటున్నాను కదా ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా మొక్కను చూడద్దు నన్ను క్షమించే నేను క్షమించ లేడీస్ చెలు ఎక్కడండి ఈ మోడల్ అండి సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నీటితో కడుక్కోవడం ఎందుకు ఎందుక ట్టేనంటే గోపులాబ్జామ్ అయిపోతున్నా చిన్నవి సైజ్ కరెక్ట్ ప్యాక్ చేస్తా ఓకే సార్ సార్ ఇ నుంచి షాప్ లో పని చేస్తున్న నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకున్న సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు చెప్పులు తీసుకుని ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి తెలుస్తుంది